అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్ కుమారు. మాది వెంకటగిరి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాము. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం త్వరలో ఏర్పాటు చేస్తుంది. అందుకే మేము అందరూ సంతోషిస్తున్నాము. ముఖ్యంగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా భారీ మేరకు గెలుపొందడం మా జనసేన కూడా జనలేని సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఆయన కష్టపడి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో తిట్లు తిన్నాడు, బాధలు పడ్డాడు. ఎన్ని భరించి కూడా ఈరోజు ఆయన ఒక మంచి విజయాన్ని అందుకొని రేపు అసెంబ్లీలో హుందాగా అడుగు పెడుతున్నాడు. దానికి మేము జనసైనికులు అందరూ కూడా కార్యకర్తలను కూడా చాలా సంతోషంగా, చాలా అది మాటల్లో చెప్పలేని సంతోషం మాకు, చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా 17,000 మెజార్టీ ఓట్లు గెలిచారు. ఆయనకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మేము ఆనం రామరెడ్డి గారు మంచి మెజార్టీతో ఆయన గెలుపొందడం జరిగింది. ఆయనకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కాబోతున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి చాలా చాలా మేము హ్యాపీగా ఫీల్ అవుతా, చాలా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకునే శక్తి మాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి కానీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి మందాకృష్ణ మాదిగ గారు కూటమికి మద్దతు ఇచ్చి కూటమికి ఈ విధంగా భారీ విజయాన్ని అందించే విధంగా ఆయన సపోర్ట్ కూడా చేసినందుకు ఆయన అభిమానులుగా మేము కూడా చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఆల్తూరుపాడు వెంకటగిరి నియోజకవర్గంలో గద్దల మునే గారు ఒక మంచి నాయకుడు, మంచి మనసున్న వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో మేము ఎప్పుడు కూడా మంచి పనులు చేస్తామని కోరుకుంటున్నాము, చేస్తాం కూడా, మనం చేసుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.